It's time, it's time to give it back, mama. నువ్వు కొడితే ఇక దిమ్మ తిరిగిపోద్ది మామ. It's time, it's time to give it back, mama. నువ్వు కొడితే ఇక దిమ్మ తిరిగిపోద్ది మామ. ఎదురే లేనిది నీ అడుగు అలికిడి, తిరుగే లేనిది నీ పిడుగు పిడికిలి, నిలిచే దెబ్బడు నీ ఎదురు నిలబడి, గెలిచే దెబ్బడు నిన్ను తాకి తలపడి. సై దళదళపతి నీకు నువ్వే అధిపతి, సై దళదళపతి నీకు లేది పరిమితి, సై దళదళపతి నీకు నువ్వే అధిపతి, సై దళదళపతి నీకు లేది పరిమితి.
ఈ మైన్స్ చుట్టుపక్కల 35 విలేజెస్ ఉన్నాయి. ఆ విలేజెస్ లో schools, public toilets, markets, roads, transport system అన్ని రావాలి.
గొంతు తెరచి అంగలాచి దాహమన్న నేలకి చినుకు సాయమివ్వలేని నీలి మబ్బు దేనికి? పక్కవారి కలత చూసి కన్ను తుడవటానికి పనికిరాని పంచుకోని సంపదంటూ దేనికి? పై చేయి ఏ చోట నీదే అవ్వాలి.
మీరేంటి సార్ ఇక్కడ? దూరం నుంచి చూస్తే అన్నీ సరిగ్గా ఉన్నట్టే అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి చూస్తేనే కదా నిజం.
ఎవరో కనుక్కో చూద్దాం.
ఎవరు? బావా.
పిలిపించినా కానీ బావాని ఎలా చెప్పావు సీత? నా స్పర్శ నీకు అంత అలవాటైపోయిందా?
చూడు బావా, నన్ను పట్టుకునే సాహసం నువ్వు తప్ప ఇంకెవరు చేస్తారు చెప్పు.
అది కరెక్టేలే. నేను నీకు అండగా ఉన్నాను తెలిసిన తర్వాత ఎంత ధైర్యం చేసి ఎవడైనా నీ మీద చెయ్యి వేస్తే నా కొడుకుల్ని రప్ప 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 మనకు వస్తా. అది సరే గాని మేడం గారు అందం ఏంటి రోజు రోజుకి పెరిగిపోతుంది.